నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా ముఖ్యమైనది. అదే 2026 సింహరాశి ఫలితాల గురించి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా మీకు శివుడంటే ఇష్టమైతే ఓం నమ శివాయ అని ఈ వీడియోలో అయితే కామెంట్ చేయండి. ఇక సింహరాశి వారి ఫలితాల గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సింహరాశి వారికి 2026 అనేది ఒక మిశ్రమ ఏడాది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం మీకు అద్భుతమైన గురుబలం ఉంది. అలాగే కొంచెం ఇబ్బంది పెట్టే అష్టమ శని కూడా ఉంది. గ్రహాలు 2026లో మీకు సపోర్ట్ చేస్తున్నాయా లేక ఇబ్బంది పెడుతున్నాయా అని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. జూన్ 2026 ఈ డేట్ సింహరాశి వారి జీవితంలో ఈ ఏడాది చాలా పెద్ద మార్పు తెచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరంగా, కెరియర్ పరంగా, ఆరోగ్యపరంగా ఏం జరుగుతుందో, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే లాస్ట్లో చెప్పే పరిహారాలు చాలా పవర్ఫుల్గా ఉంటాయి. ముందుగా మంచి విషయాలతో స్టార్ట్ చేద్దాం. గురుగ్రహ ప్రభావం ఎలా ఉందో ముందుగా తెలుసుకుందాము. సింహరాశి వారికి 2026 మొదటి 6 నెలలు గురుబలం అద్భుతంగా ఉంది. దీని వలన మీకు జరిగే మేలు ఏమిటంటే ఆర్థిక లాభం. ఇప్పటి వరకు ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుండి రిలీఫ్ దొరుకుతుంది. రావలసిన బాకీలు వసూలు కూడా అవుతాయి. లోన్ క్లియర్ చేసుకునే వారికి ఇది మంచి టైం అనే చెప్పుకోవచ్చు. కెరియర్, ఉద్యోగం గురించి తెలుసుకుందాము. ఎవరైతే కొత్త జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారో, ఇంటర్వ్యూలకి వెళుతున్నారో మీకు జూన్ 2 లోపల జాబ్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి కూడా ఇది గోల్డెన్ టైం అనే చెప్పుకోవచ్చు. వ్యాపారం చేసేవారి గురించి తెలుసుకుందాము. వ్యాపారంలో ఉన్నవారికి ప్రాఫిట్స్ బాగా పెరుగుతాయి. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం. సో సింహరాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే మీకు ఏమైనా పెద్ద పనులు ఉన్నా, నిర్ణయాలు ఉన్నా జూన్ 2 లోపే పూర్తి చేసుకోవటం మంచిది. టర్నింగ్ పాయింట్ జూన్ 2 తర్వాత. అయితే జూన్ 2, 2026 తర్వాత సిచ్యువేషన్ కొంచెం మారుతుంది. అందుకే జూన్ 2 లోపే మీ నిర్ణయాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళండి. జూన్ 2 తర్వాత మీకు గురుబలం తగ్గుతుంది. దానితో కొంచెం ఖర్చులు అనేవి పెరుగుతాయి. సడన్గా ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అవసరం లేని వాటికి డబ్బులు ఖర్చు పెట్టకండి. కెరియర్ గురించి తెలుసుకుందాం. జాబ్లో చిన్న చిన్న ఒడిదుడుకులు రావచ్చు. వర్క్ ప్రమోషన్స్ పెరగవచ్చు. కాబట్టి జూన్ 2 తర్వాత మీరు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ నెగిటివ్ ఎఫెక్ట్ పోగొట్టుకోవడానికి ఏం చేయాలో నేను పరిహారాలు లాస్ట్లో అయితే చెప్తాను.
ఇంకా సింహరాశి వారు 2026లో ఫేస్ చేయవలసిన ప్రధాన సమస్య అష్టమ శని. జ్యోతిష్య శాస్త్రంలో అష్టమ శనిని పాము కాటుతో పోలుస్తారు. అంటే అంత కేర్ఫుల్గా ఉండాలి అని అర్థం. ఈ అష్టమ శని వల్ల 2026లో మీకు ఎలాంటి అనుభవాలు ఎదురవ్వచ్చు అంటే, మీ సొంత వాళ్లే లేదా మీ రక్త సంబంధికులే మీకు శత్రువులు అయ్యే అవకాశం ఉంది. మీరు మంచిగా మాట్లాడినా అది వాళ్ళకి తప్పుగా అర్థమవుతుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం గురించి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. అశ్రద్ధ మాత్రం అస్సలు వద్దు. గొడవలు, అకారణంగా ఇతరులతో గొడవలు పడకండి. ఆఫీసులో, పాలిటిక్స్లో మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవాళ్ళు ఉంటారు. జాగ్రత్త. కష్టకాలంలో మీరు ఎంత కష్టపడ్డా దానికి తగ్గ ఫలితం రావాలంటే కొంచెం టైం పడుతుంది. దీనికి భయపడవలసిన అవసరం లేదు. కానీ అలర్ట్గా ఉండటం చాలా ముఖ్యం. ఎవరి విషయంలో జోలికి వెళ్ళకండి. మీ పని మీరు చూసుకోండి. రాహుకేతువుల ప్రభావం, కొత్త పరిచయాలు. నెక్స్ట్ రాహుకేతువుల విషయానికి వస్తే జన్మరాశిలో కేతువు మీ రాశిలోనే ఉన్నాడు. దీనివల్ల మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. సడన్గా ప్రాబ్లమ్స్ రావచ్చు. అయోమయంగా ఉండటం జరగవచ్చు. ఏడవ ఇంట్లో రాహువు ఏడో ఇంట్లో ఉన్నాడు. ఇది చాలా క్రూషియల్ పాయింట్. ఇక కొత్త పరిచయాలు. 2026లో కొత్త వ్యక్తులను గుడ్డిగా నమ్మకండి. వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే ఛాన్స్ ఎక్కువగా ఉన్నాయి. కుటుంబం జీవితం గురించి తెలుసుకుందాము. భార్యాభర్తల బంధం మధ్య చిన్న చిన్న గొడవలు రావచ్చు. ఏవైనా మూడో వ్యక్తి మీ మధ్యలో రాకుండా చూసుకోవాలి. హెచ్చరికలు. సింహరాశి వారి పురుషులు కొత్తగా స్త్రీ పరిచయాలతో, స్త్రీలు కొత్త పురుషుల పరిచయాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారాల గురించి తెలుసుకుందాము. తప్పకుండా పాటించవలసినవి. ఇవన్నీ చూసి భయపడకండి. మనకి జ్యోతిష్యం ఉండేదే జాగ్రత్త పడటానికి. 2026లో సింహరాశి వారు తప్పకుండా పాటించవలసిన పవర్ఫుల్ పరిహారాలైతే నేను చెప్తున్నాను. జాగ్రత్తగా వినండి. ప్రతి గురువారం షిరిడి సాయిబాబా గుడికి వెళ్ళండి. దునిలో కొబ్బరికాయ వేయటం లేదా భక్తులకు తాలింపు పెట్టిన శనగలు పంచిపెట్టడం. మంత్రం ఓం భూం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు మీరు మనస్ఫూర్తిగా చదువుతూ ఉండాలి. అష్టమ శని నివారణ కోసం గోపూజ. శని దోషం పోవాలి అంటే గోమాత సేవే శరణ్యం. శనివారం ఆవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆహారం తినిపించండి. అలా చేయడం వల్ల శని దోషాలు తగ్గుతాయి. నువ్వుల దానం. శనివారం రోజు నల్ల నువ్వుల్ని నల్ల వస్త్రంలో మూటకట్టి గుడిలో పంతులు గారికి దానం ఇవ్వండి. రాహుకేతువుల దోషం నివారణ కోసం నిమ్మకాయ దీపాలైతే వెలిగించాలి. ప్రతి ఆదివారం సాయంత్రం 4:30 to 6 గంటల మధ్య దుర్గాదేవి ఆలయంలో 4 నిమ్మ చిప్పల్లో నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడం వలన రాహుకేతువుల దోషాలైతే నివారణ అవుతాయి. కేతువు కోసమైతే మగవారు దర్భచాప మీద కూర్చుని పూజ చేయటం, ఆడవాళ్ళు ఉలవల చారు దానం ఇవ్వటం చాలా అంటే చాలా మంచిది. ఇలా పరిహారాలు చేయడం వలన మన జాతకంలో ఉన్న పెద్ద పెద్ద మార్పులైతే రాకపోయినా మన మనశ్శాంతి, మన పెద్ద బాధల నుంచి తగ్గించే ఉపశమనం అయితే మనకి కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది 2026 సింహరాశి వారి పరిస్థితి. ఫస్ట్ హాఫ్ జూన్ 2 వరకు చాలా బాగుంటుంది. ఆ టైంని మనం మంచిగా ఉపయోగించుకోండి. సెకండ్ హాఫ్లో ఆరోగ్యం మరియు సంబంధాల మీద ఫోకస్ అయితే పెట్టండి. దేవుడి కృప తోడుంటే మనల్ని ఏది ఏమీ చేయలేదు. మీ అందరికీ 2026 శుభం కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ మాత్రం చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వాళ్ళకైతే షేర్ చేయండి. మరిన్ని జ్యోతిష్య వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరంలో ఈ రాశి వారు చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం కదా. మిగిలిన 4 సంవత్సరాలు ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో లెంత్ అవ్వకపోవటం వలన నేనైతే ఇంతవరకు ఆఫ్ చేస్తున్నాను. నా వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకండి. మరొక్కసారి ఈ వీడియో చూసిన వాళ్ళు ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. జయతు. స్వస్తి.